ఆంధ్రప్రదేశ్లో అధికారం అంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు మంత్రి Nara Lokesh అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ అధికారంలో కొంతమంది ఇతర భాగస్వాములు ఉన్నా కూడా వాళ్ళ పాత్ర పరిమితమని చెప్పొచ్చు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇటు Nara Lokesh లు అంతా తమ ఇష్టమన్న చందంగా వ్యవహరిస్తూ వస్తున్నారనే విమర్శలను పెద్ద ఎత్తున ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా అటు కాంట్రాక్టులైనా ఇటు పవర్ ప్రాజెక్టులైనా సరే వాళ్లకు నచ్చిన వాళ్ళకే కేటాయిస్తున్నారనే విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కళ్ళ ముందు ఇందుకు ఉదాహరణలు ఎన్నో కనిపిస్తుండటమే దీనికి ప్రధాన కారణమని కూడా చెప్పొచ్చు. కొన్నైతే మరి కంపెనీలు అలా పెట్టించి ఇలా వేల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులు కేటాయిస్తుండటం చూసి అధికారులు కూడా అవాక్కవుతున్నారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగాన్ని చంద్రబాబు సర్కారు మొత్తం ఒక ఫ్యామిలీకే దారాదత్తం చేస్తుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు ఈ ఏడాది కాలంలోనే మామ కంపెనీకి ఏకంగా 4 విద్యుత్ ప్రాజెక్టులు కేటాయించిన సర్కార్ ఇప్పుడు అల్లుడి కంపెనీకి కూడా మరో విద్యుత్ ప్రాజెక్టు కేటాయించడానికి రంగం సిద్ధం చేసినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరు ఈ మామ అల్లుళ్ళు అంటారా? వాళ్ళే Navayua Viesweswar Rao, ఆయన అల్లుడు రాయల రఘు. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఇటీవలే ఏడాది పూర్తి చేసుకుంది. ఈ ఏడాది కాలంలోనే చంద్రబాబు సర్కార్ నవయుగ ఇంజనీరింగ్తో పాటు Chinta Green Energy కి కలుపుకొని 5360 మెగావాట్ల సామర్థ్యంతో కూడిన 4 విద్యుత్ ప్రాజెక్టులను వివిధ జిల్లాల్లో కేటాయించింది. ఇందులో హైడ్రో పంపుడు పవర్ స్టోరేజ్ ప్రాజెక్టులతో పాటు సోలార్ ఎనర్జీ ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. Chinta Green Energy విషయంలో అయితే కంపెనీ అలా పెట్టారో లేదో ఇలా ఆ కంపెనీ దగ్గరికే వరుసగా ఏకంగా 3 ప్రాజెక్టులు వచ్చి పడ్డాయంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇవి చాలా అన్నట్లు ఇప్పుడు తాజాగా Navayua Viesweswar Rao అల్లుడు రాయల రఘువుకు చెందిన ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ కూడా కొత్తగా మరో 800 మెగావాట్ల సామర్థ్యంతో కూడిన పంప్డ్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్ కేటాయించడానికి వీలుగా ఇటీవల ఆంధ్రప్రదేశ్ సిఎస్ దగ్గర జరిగిన ఎస్ఐపిసి సమావేశం ఆమోదం తెలిపింది. త్వరలో దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగే ఎస్ఐపిబి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఖాయమని అధికార వర్గాలు చెబుతున్నాయి. అంటే ఇప్పుడు వరకు Navayua Viesweswar Rao, ఇప్పుడు తాజాగా ఆయన అల్లుడికి ఇచ్చిన కంపెనీలతో కలుపుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఈ ఫ్యామిలీకి చెందిన కంపెనీలకే ఏకంగా 6160 మెగావాట్ల సామర్థ్యంతో కూడిన విద్యుత్ ప్రాజెక్టులు కేటాయించినట్లు అవుతుంది. ఇది ఇంతటితో అయిపోయింది అనుకుంటే పొరపడినట్లే. రాజధాని అమరావతిలో ఇప్పటికే ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్కు ఏకంగా 4377 కోట్ల రూపాయల విలువతో కూడిన 8 పనులు అప్పగించారు. ఇవి సరిపోవన్న చందంగా ఇప్పుడు తాజాగా విద్యుత్ ప్రాజెక్టు కేటాయించడానికి కూడా సిద్ధమయ్యారు. ఇదంతా కూడా ఒక ఎజెండా ప్రకారమే సాగుతుంది. దీని వెనక భారీ గూడుపుటాని ఉందనే చర్చ కూడా రాజకీయ అధికార వర్గాల్లో సాగుతోంది. Please subscribe TGTV.